ఫోటో
మీరు సెంటర్
మళ్ళీ పిలుస్తాను. Thanks sir. మళ్ళీ పిలుస్తాను. రామకృష్ణ గారు.
తర్వాత మళ్ళీ ప్రార్థనా లింగాలకి అభిషేకం పంచామృతాలతో, మళ్ళా ఇది 108 లింగాలు శివలింగాలతో అభిషేకం, అష్టార్చన చేసి, ఒక పక్కనేమో ఇంచుమించు 35 ట్యూబులు ఒక్కోటి.
శ్రీ ఎస్వీ రంగారావు కళాస్రవంతి తరపున స్వాగతం, సుస్వాగతం. ఉభయ తెలుగు రాష్ట్రాల నాటక పోటీల్లో రెండవ రోజు ఈరోజు గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి వారిని స్టేజ్ మీదకి. MSAR Group of Companies. Welcome to the dais, sir. Thanks for coming, sir. Sir, ప్రతిసారి నాలుగు చప్పట్లు కొట్టమని చెప్పక్కర్లేదు. 72 కండరాలు కదులుతాయి, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. కళాకారులు అభినందించడానికి మన చప్పట్లు వాళ్ళకి అభిమానంగా ఉంటాయి.
Okay sir.
అతిథులకి, ఆత్మీయులకి కూడా మీరు స్వాగతం చెప్పాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అలాగే సభాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కర్రి ధర్మరాజు గారు అలియాస్ హరి గారు, చైర్మన్, శ్రీ విశ్వవిద్యా సంస్థలు విశాఖపట్నం వాస్తవ్యుల్ని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే
సార్, రా, సార్.
జూనియర్ శ్రీ పేర్నేని సూర్యనారాయణ గారు, మేనేజింగ్ డైరెక్టర్, శ్రీ విశ్వవిద్యా సంస్థలు విశాఖపట్నం వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Welcome to the dais, sir. Sir, చప్పట్లు కొడుతూ ఉండాలి. Welcome sir.
Sitaramaraju Kalavedika అధ్యక్షులు మా పంపన దయానందబాబు గారు, మా గురువు గారు, కాకినాడ సీనియర్ నటులు, ఎంతో మంది మాలాంటి నటులు తయారు చేశారు. మా గురువు గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. పంపన దయానందబాబు గారు, welcome sir. అలాగే ధర్మవరం డిసిసి చైర్మన్ దాసం శేషారావు గారు కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా.
అలాగే నాగేటి సతీశ్రావు గారు, ద్రాక్షారామ కళా పరిషత్, వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. నాగేటి సతీశ్రావు గారు, ద్రాక్షారామ కళా పరిషత్. మా రాజకీయ గురువు, మా బలం బలగం పంతం గాంధీ మోహన్ గారు, ఎక్స్ఎమ్మెల్యే పెద్దాపురం, వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
స్వామి స్వామి స్వామి.
పంతం గాంధీ మోహన్ గారు.
ఒకసారి ఇలా చూడండి.
ఉద్దేశించి క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే పంతం గాంధీ గారికి, అలాగే వేదికను అలంకరించిన మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఏదైతే ఎస్వీఆర్ రాష్ట్ర స్థాయి కళా పురస్కారాలు ఏదైతే కాకినాడలో జరుగుతున్నాయో, ఈ సందర్భంగా మనం మరి ఎస్వి రంగారావుని కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కళారంగం ఉన్నంత కాలం కూడా మరి ఎస్వి రంగారావుని ఎవరు కూడా మర్చిపోరు. ఆనాడు
ఏం ఉండడం కూడా మా దృష్టిగా భావిస్తూ, మరి అలాంటి నటులు రావాలని ఆయన.
గౌరవనీయులు గాంధీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను 94 నుంచి కూడా గాంధీ గారికి రాజకీయాల్లో ఆయన
గౌరవనీయులు శ్రీ ఎం వెంకటేశ్వర గారు, చైర్మన్, ఎంవీఆర్ గ్రూప్, రాజానగరం, వారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి, గాంధీ గారికి, ఈ తదుపరి అతిథి మహారాజులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నాది ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ రాజనారాయణ, మాది రైస్ ఇండస్ట్రీ. ఈ ఎస్వీ రంగారావు కళా పరిషత్ ఈ వేదిక మీదకి మమ్మల్ని కూడా తీసుకొచ్చి మమ్మల్ని కూడా ఇందులో పాలు పంచుకున్నందుకు ఈ ఎస్వీ రంగారావు కళా పరిషత్ కమిటీకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కొత్త తరానికి ఈ ఎస్వీ రంగారావు అంటే ఎవరో కూడా తెలియని ప్రతి సంవత్సరం ఈ కళా పరిషత్ వేడుకలు చేస్తున్నందుకు ఈ కమిటీ వారందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. ఇప్పుడు కొత్త తరం అంటే ఎస్వీ రంగారావు అంటే ఎవరు కూడా తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు ఈ వేదిక ద్వారా అందరికీ ఈ యొక్క పాత నటులందరినీ కూడా స్ఫూర్తిగా తెలుసుకోవడం ఒక శుభాభినందనంగా భావిస్తూ నేను తీసుకు.